కర్నూలులో కేవీఆర్ ప్రభుత్వ మహిళా కాలేజ్ వరుస వివాదాలతో వివాదాస్పదంగా మారుతోంది. కేవీఆర్ కాలేజీలలో పిచ్ సెట్ ప్రీమియం లేకుండా అడ్మిషన్లు జరిపిన వ్యవహారం రాష్ట్రంలో దుమారం రేపుతోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం రాయలసీమ విద్యార్థి సంఘం నేతలతో మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కేవీఆర్ మహిళా డిగ్రీ కళాశాలలో వరుస వివాదాలతో కర్నూలులో చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు. ప్రధానంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరంలో పీజీ సెట్ రాయకుండానే కొంతమంది విద్యార్థులకు నలభై నాలుగు మందికి పీజీలో అడ్మిషన్స్ ఇవ్వడంతోనే ఉన్నత విద్యామండలి పూర్తి స్థాయిలో విచారణ జరిపి పీజీ సెట్ ఎగ్జామ్ రాయకుండా జరిపిన ముప్పై ఆరు మందితో పాటు కన్వీనర్ భర్తీ చేయాల్సిన కోటాలో ఎనిమిది మంది విద్యార్థులను కూడా కళాశాల ప్రిన్సిపాల్ ఇందిరాశాంతి భర్తీ చేయడంతో మొత్తం నలభై నాలుగు మంది విద్యార్థులు నిబంధనలకు విరుద్ధంగా పీజీ కోర్సులో అడ్మిట్ అయ్యారన్న కారణంతో వారి ఫలితాలను ఉన్నత విద్యాశాఖ ఉన్నత విద్యామండలి నిలుపుదల చేసింది. దీనిపై మన మనతో మాట్లాడేందుకు రాయలసీమ విద్యార్థి సంఘాలు మనతో ఉన్నారు. అసలు పీజీ సెట్ ప్రమేయం లేకుండా పీజీలో సీట్లు కల్పించడాన్ని ఏ విధంగా చూస్తారన్న అంశాన్ని మనతో మాట్లాడేందుకు రాయలసీమ విద్యార్థి సంఘం నేతలు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా అంటే పీజీలో చేరాలంటే పీజీ సెట్ కన్వీనర్ అకాడమిక్ ఇయర్లో ఇష్యూ చేసిన జారీ నోటిఫికేషన్ ప్రకారంగా పీజీ సెట్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి మెరిట్ వచ్చిన వాళ్ళకే పీజీ సీట్లు ఇస్తారు. అలా పీజీ సెట్ ప్రమేయం లేకుండా కేవీఆర్ కాలేజీలో అడ్మిషన్లు చేయడాన్ని ఒక విద్యార్థి సంఘంగా ఏ విధంగా మీరు చూస్తున్నారు?
యాక్చువల్గా రాష్ట్రంలో ఎక్కడా జరిగినటువంటి సంఘటన ఇది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యా మండలి మరి నోటిఫికేషన్ ఇస్తుంది పీజీ సెట్కు. ఆ పీజీ సెట్కు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎవరైతే డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఉన్నారో వారు దానికి అప్లై చేసుకొని పీజీ సెట్ రాస్తారు. రాసిన తర్వాత వాళ్ళ మెరిట్ ఆధారంగా, రిజర్వేషన్ ఆధారంగా వాళ్ళకు వచ్చినటువంటి సీట్లను భర్తీ చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం కర్నూలు నగరంలో ఉన్నటువంటి కేవీఆర్ కళాశాలలో ఏమాత్రం దానికి సంబంధం లేకుండా, పీజీ సెట్కి సంబంధం లేకుండా విద్యార్థులను తీసుకున్నారన్నది మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఒకవేళ ఇదే వాస్తవం అయితే రాష్ట్రంలో పీజీ సెట్నే నిర్వహించొద్దు, అందరు విద్యార్థుల్ని పీజీ చేసుకునే అవకాశం కల్పించండి అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేయాల్సి వస్తుంది.
అంటే ఒక కేవీఆర్ కాలేజీలో ముప్పై ఆరు మందిని పీజీ సెట్ ప్రమేయం లేకుండా అడ్మిషన్ చేయడంతో పాటు మరో ఎనిమిది మందిని అంటే కాలే పీజీ సెట్ కన్వీనర్ భర్తీ చేయాల్సిన ఎనిమిది సీట్లను కూడా కళాశాల ప్రిన్సిపలే భర్తీ చేయడంతో మొత్తం నలభై నాలుగు మంది విద్యార్థుల ఫస్ట్ ఇయర్ పీజీ ఫలితాలను ఉన్నత విద్యామండలి నిలుపుదల చేసింది. దీనిపై మీరేమంటారు?
వాళ్ళ జీవితాల్ని ఇది నాశనం చేసేటువంటి చర్య అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ముప్పై ఆరు మంది విద్యార్థులను పీజీ సెట్తో సంబంధం లేకుండా మళ్ళీ వాళ్ళకి అడ్మిషన్లు ఇవ్వడమే కాక కన్వీనర్ కోటా కింద ఎనిమిది సీట్లను ఫిలప్ చేయడం అన్నది ఇది అసలు ఏ విధమైనటువంటి పరిణామం మాకైతే అర్థం కావడం లేదు. అసలు రాష్ట్రంలో ఇట్లాంటి చర్య ఎక్కడైనా జరుగుతుందా అని చెప్పేసి మేమే విస్మయానికి గురవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే పీజీ సెట్ ద్వారా అడ్మిషన్లు జరుగుతున్నటువంటి సందర్భాల్ని చూసినాం, పరిస్థితులను చూసినాం. కానీ పీజీ సెట్తో ఏమాత్రం సంబంధం లేకుండా ముప్పై ఆరు మందిని కన్వీనర్ కోటా కింద, అసలు వీళ్ళకు కన్వీనర్ కోటా కింద ఏమాత్రం బాధ్యత ఉండదు, అది కన్వీనర్లు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత. దాన్ని కూడా వీళ్ళే సొంతంగా ఎనిమిది మంది విద్యార్థులకు మరి అవకాశం కల్పించి ఇప్పుడు నలభై నాలుగు మంది విద్యార్థుల గొంతు కోసేటువంటి పని ఈ కేవీఆర్ కళాశాలలో జరుగుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
కేవీఆర్ కాలేజీలో నిబంధనల ప్రకారం పీజీ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారానే పీజీలో అడ్మిషన్స్ కల్పించాలని, అలాగే పీజీ సెట్ ప్రమేయం లేకుండా జరిపిన అడ్మిషన్లతో జరిపిన నలభై నాలుగు మంది విద్యార్థుల ఫలితాలను నిలుపుదల చేసినా కూడా సెకండ్ ఇయర్లో ఆ విద్యార్థులకు మొదటి ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్ పరీక్షలు కూడా నిర్వహించడం అనేది చాలా ఆశ్చర్యం వేసిందని రాయలసీమ విద్యార్థి జేఏసీ జేఏసీ నేతలు చెబుతూ ఈ నలభై నాలుగు మంది అక్రమ అడ్మిషన్లపై పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధ్యులైన ప్రిన్సిపల్పై చర్యలు చేపట్టాలని రాయలసీమ విద్యార్థి జేఏసీ నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ లోకేష్తో శ్రీనివాస్, Swatantra news, కర్నూలు.